కాంగ్రెస్ పార్టీ కరీంనగర్ అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జిగా నియమితులైన వెలిచాల రాజేందర్రావు మొట్టమొదటిసారిగా నేడు కరీంనగర్కు విచ్చేయిస్తున్న నేపథ్యంలో అలుగునూరు చౌరస్తా వద్ద నియోజకవర్గానికి చెందిన పార్టీ శ్రేణులు వెలిచాల రాజేందర్రావుకు ఘన స్వాగతం పలికారు. గజమాలతో ఘన స్వాగతం పలికారు. కోతిరాంపూర్, ఖమ్మం చౌరస్తా, ఆర్టీసీ బస్టాండ్, గీతా భవన్ చౌరస్తా మీదుగా డీసీసీ కార్యాలయం వరకు భారీ ఊరేగింపుగా ర్యాలీ కొనసాగింది. ఈ ర్యాలీలో పెద్ద ఎత్తున కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
అక్కడ ఆగాలి బ్రిడ్జ్ మీద. మరి మీరు.
తెలంగాణ మాయన్నో రాజన్నో.